అందరూ ఆధార్లో మన పుట్టిన తేదీని ఎలా మార్చుకోవాలి, అలాగే మన పుట్టిన తేదీని పుట్టిన తేదీ అంటే డేట్ ఆఫ్ బర్త్ డిఓపిని ఎలా చేంజ్ చేసుకోవాలి, డేట్ ఆఫ్ బర్త్ ఎక్కడ చేంజ్ చేసుకోవాలి, చేంజ్ చేసుకోవడానికి కావాల్సిన డాక్యుమెంట్స్ ఏంటనేది ఈ వీడియోలో క్లియర్గా చెప్తాను. లాస్ట్ వరకు అయితే చూడండి, క్లియర్గా మీకు అర్థమవుతుంది. అందరు చెప్తుంటారు ఆన్లైన్లో చేసేయచ్చు, date of birth fifty rupees కడితే సరిపోతుంది కదా అని అంటారు. ఇప్పుడు ఆధార్ యుఐడిఏ రూల్స్ అయితే చేంజ్ చేసింది. Name, date of birth, gender అనేటివి కేవలం ఏఎస్కే అంటే ఆధార్ సేవా కేంద్రం మాత్రమే చేంజ్ చేసుకోవాల్సి ఉంటుందన్నమాట. మీరు ఈ విషయాన్ని క్లియర్గా అర్థం చేసుకోవాలి. ఫస్ట్ డిఓబి అంటే డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్. మనకు పుట్టినప్పుడు తల్లిదండ్రులు మన పేరు మీద ఒక సర్టిఫికేట్ చేస్తారు, దాన్నే మనం బర్త్ సర్టిఫికేట్ అంటాం. అది మనకు మీ సేవ నుంచి వస్తుంది లేదా మండల ఆఫీస్ నుంచి అయితే వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి ఎస్ఎస్సి మేము. ఇది అనేది మనం టెన్త్ క్లాస్ అయిపోయిన తర్వాత, మన సెకండ్ ఇయర్ ఎడ్యుకేషన్ అయిపోయిన తర్వాత మనకు వచ్చే సర్టిఫికేట్ అనమాట. ఇది టెన్త్ క్లాస్ అంటే స్టడీ అయిపోయిన వాళ్ళ దగ్గర మాత్రమే ఉంటుంది. నెక్స్ట్ పాస్పోర్ట్. ఇండియన్ పాస్పోర్ట్ అనేది మనము వేరే కంట్రీస్కి ట్రావెల్ చేయడానికి, మనం వేరే కంట్రీకి వెళ్ళాలంటే ఇది కంపల్సరీ అయితే ఉండాలి. ఇది కూడా మనకు ఒక valid document date of birth change చేసుకోవడానికి. నెక్స్ట్ వచ్చేసి పెన్షన్ ఐడి కార్డ్. ఇది ఓల్డ్ ఏజ్ వాళ్ళ దగ్గర మాత్రమే ఉంటుందన్నమాట, వాళ్ళకి మాత్రమే వస్తుంది. ఎందుకంటే వాళ్ళకి పెన్షన్ తీసుకుంటారు కాబట్టి ఓల్డ్ ఏజ్ వాళ్ళ దగ్గర పెన్షన్ ఐడి కార్డ్ అనేది ఉంటుంది. దాంతో కూడా డేట్ ఆఫ్ బర్త్ అయితే చేంజ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి government I D card. Government I D card మన గవర్నమెంట్ జాబ్ చేస్తున్న వారి దగ్గర, పోలీస్ అయినా ఇక్కడ మెడికల్లో అయినా గవర్నమెంట్స్ ఎవరైనా గవర్నమెంట్ జాబ్ చేస్తుంటే వాళ్ళ దగ్గర గవర్నమెంట్ ఐడి కార్డ్ అనేది కూడా ఉంటుంది. గవర్నమెంట్ ఐడి కార్డుతో కూడా డేట్ ఆఫ్ బర్త్ అయితే చేంజ్ చేసుకోవచ్చు. బట్ వాళ్ళు ఇప్పుడు వర్క్లో ఉండాలన్నమాట. రిటైర్ అయిన వాళ్ళకు మాత్రం గవర్నమెంట్ ఐడి కార్డ్ అయితే యూజ్ అయితే కాదు. రిటైర్ కాకుండా వర్క్లో ఉన్న వాళ్ళకి మాత్రమే డేట్ ఆఫ్ బర్త్ చేంజ్ చేసుకోవచ్చు, అది కూడా గవర్నమెంట్ ఐడి కార్డ్ నుంచి.
ఆధార్లో అలాగే ఇచ్చిన డాక్యుమెంట్లో సేమ్ నేమ్ అయితే ఉండాలన్నమాట. నేమ్లో అయితే ఎలాంటి మిస్టేక్స్ ఉండొద్దు. రెండిట్లలో పిఓఐ పిఓఏ రెండిట్లో సేమ్ నేమ్ అయితే ఉండాలి. సేమ్ నేమ్ ఉంటేనే డేట్ ఆఫ్ బర్త్ అయితే చేంజ్ అవుతుంది అనమాట. అది మీరు క్లియర్గా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం. ముందే మీరు ఇంట్లో ఉన్నప్పుడే నేమ్ అయితే నేమ్ ఎలా ఉందో చూసుకోండి. నేమ్ అయితే సేమ్గా ఉంటే అప్పుడైతే మీరు డాక్యుమెంట్ తీసుకొని వెళ్ళి ఏఎస్కేలో చూపించండి. అక్కడ ఓకే అయితే మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్ అయితే చేంజ్ అయ్యే అవకాశం ఉంటుంది. That's it guys. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి అయితే షేర్ చేయండి.